గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు క్లాసు 1857 సిపాయిల తిరుగుబాటు కంటే ముందు ఇంకెక్కడైనా జరిగిందా అన్నదాన్ని ఒకసారి చర్చిస్తామండి. 1806, 1806లో సిపాయిల తిరుగుబాటు కంటే ముందు వెల్లూరులో తిరుగుబాటు జరిగింది. వెల్లూరు పోటీ పరీక్షలో చాలాసార్లు అడిగారండి. మొట్టమొదటి తిరుగుబాటు 1806 వెల్లూరులో తిరుగుబాటు జరిగింది. అప్పుడు బ్రిటిష్ అధికారి ఎవరంటే జార్జ్ బర్లో. దాని తర్వాత ఒక 50 ఏండ్లకి 1857లో సిపాయిల తిరుగుబాటు జరిగింది. ఈ సిపాయిల తిరుగుబాటు జరుగుతున్నప్పుడు భారతదేశాన్ని పరిపాలిస్తున్న British governor general Lord Canning, అలాగే సిపాయిలు తిరుగుబాటు జరుగుతున్నప్పుడు భారతదేశాన్ని పరిపాలిస్తున్న మొఘల్ చక్రవర్తి రెండవ బహదూర్ షా జాఫర్. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలండి, బహదూర్ షాలు చాలామంది ఉన్నారు. రెండవ బహదూర్ షా జాఫర్ అన్న వ్యక్తి మనకు ఈ మొఘల్ సామ్రాజ్య చివరి చక్రవర్తి, భారతదేశ ఢిల్లీ సింహాసనం మీద కూర్చున్న చివరి చక్రవర్తి. సో ఇవి కీలకమైన అంశాలు. అలాగే ఇప్పుడు సిపాయిల తిరుగుబాటు జరగడానికి సాధారణంగా దారితీసిన అంశాలు ఏంటంటే, ముందుగా సామాజిక అంశాలు చూద్దామండి. ఏంటి సామాజిక అంశాలు ఏంటంటే, మనకి భారతదేశంలో మనకు అనేకమైన మూఢనమ్మకాలు వ్యవస్థ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ సతీ వ్యవస్థ ఇంతకుముందు చెప్పుకున్నాం, వితంతు వివాహం ఇంతకుముందు చెప్పుకున్నాం. వాటితో పాటు కుల వ్యవస్థ కూడా భారతదేశంలో ఉంది. భారతీయ స్ట్రక్చర్ ఎలా అంటే భారతీయ సమాజాన్ని 4 కులాలుగా విభజించారు, మీకు తెలుసు అవి. ఒకటి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. ఈ 4 కులాల్లో చివరి కులం శూద్రులు మనకి. ఈ శూద్రులతో పాటు మిగతా వాళ్ళు ఉన్నతమైన వర్గాల వాళ్ళకి మధ్య వ్యత్యాసం కనిపించేది. ఆ వ్యత్యాసం బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత కొద్దిగా మాపు చేశారు. ఎలా అంటే రైల్వే వ్యవస్థ పెట్టడం, టీ అంగళ్ళు, క్లబ్బులు, లైబ్రరీలు, స్కూళ్ళు ఇవన్నీ పెట్టడం వల్ల ఏమైపోయిందంటే ఉన్నత వర్గం వాళ్ళు ఈ తక్కువ వర్గం వాళ్ళు ఇద్దరూ పక్కపక్కన కూర్చునే అవకాశాన్ని బ్రిటిష్ వాళ్ళు కల్పించారు. అది భారతీయ సమాజానికి నచ్చలేదు, ఉన్నత వర్గాలకు ప్రత్యేకించి నచ్చలేదు. ఎందుకు అంటే అరే మన ముందెరుగు మన పక్కన ఈ తక్కువ వర్గం వాళ్ళు వచ్చి కూర్చోవడం ఏంటి అనేది. కానీ బ్రిటిష్ వాళ్ళు అలా చూడలేదు. వాళ్ళకి ఏంటంటే శుభ్రంగా ఉంటే చాలు అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు. ఇది భారతీయ ప్రజలకి కాస్త ఇబ్బంది కలిగిన అంశము ఒకటి సామాజిక అంశాల్లో. ఇక రెండో అంశం మనం చెప్పుకున్నాం ఆల్రెడీ, సతీ వ్యవస్థ విలియం బెంటింక్ కాలంలో, అలాగే వితంతు వివాహం డల్హౌసీ కాలంలో, ఇవి చెప్పుకున్నాం. అలాగే రాజకీయ అంశాలు. ఈ రాజకీయ అంశాలు మనకి ఎక్కడ కనిపిస్తాయి ఏంటంటే డల్హౌసీ తీసుకువచ్చిన రాజ్య సంక్రమణ సిద్ధాంతం. ఎవరికైతే పిల్లలు లేరో, ఏ చక్రవర్తులకు ఏ రాజులకు అయితే పిల్లలు లేరో వాళ్ళు ఉన్నంత వరకు వాళ్ళ ఆస్తిని, సంపదని, అంతస్తుని వాళ్ళు అనుభవించి తర్వాత బ్రిటిష్ గవర్నమెంట్ పరం చేసేయాలి, దత్తత తీసుకునే పద్ధతి లేదు అని చెప్పి మనకి బ్రిటిష్ గవర్నమెంట్ చట్టం తీసుకొస్తే అది చాలామంది భారతీయులకు నచ్చలేదు. అందులో ప్రత్యేకించి మనం బాగా చరిత్రలో నిలిచిపోయే ఒక వ్యక్తి 1853లో ఝాన్సీ లక్ష్మీబాయి తిరుగుబాటు చేయడం అనేది మనకు బాగా కనిపిస్తుంది. ఈ రాజకీయ అంశాలు కూడా మనకి 1857 సిపాయిల తిరుగుబాటు జరగడానికి ఒక ప్రధాన కారణం. అలాగే కొన్ని ఆర్థిక అంశాలు మనం చూద్దాం. ఈ ఆర్థిక అంశాలు ప్రధానంగా బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఆహార వస్తువుల కంటే కూడా వాణిజ్య వస్తువులను పండించడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. అలాగే వివిధ రకాలైన శిస్తు పద్ధతులను ప్రవేశపెట్టారు. ఏంటి అవి ఏంటంటే రైతువారి విధానం, మొహల్వారి విధానం, అలాగే జమీందారు వ్యవస్థ. ఈ రకాలైన శిస్తులు పెట్టి భారతీయ ప్రజలను అనేక రకాలుగా చేశారు. చేతు వృత్తులు క్షీణించిపోవడం జరిగింది. మిషన్తో తయారు చేసిన వస్తువులు రావడం జరిగింది. ఎప్పుడైతే చేతు వృత్తులు క్షీణించాయో ఆ వృత్తుల మీద ఆధారపడే వాళ్ళందరూ పేదరికంగా తయారయ్యారు. ఈ కాన్సెప్ట్ని మనం బాగా గుర్తుపెట్టుకోవాలండి. పేదరికంగా తయారైపోతున్నారు. చేతు వృత్తుల ప్రాధాన్యత తగ్గింది. మిషన్తో తయారు చేసే వస్తువులు బాగా నాజూకైన వస్తువులు. ఆ మిషన్తో తయారు చేసే వస్తువులకే ముడి పదార్థాలు భారతదేశం నుంచి తీసుకెళ్లి బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ దేశంలో తయారు చేసి అక్కడ తయారైన వస్తువులు తీసుకొచ్చి మన దేశంలో మనకే అమ్మేవాళ్ళు అనమాట. ఇది ఒక రకంగా ఏమైపోతుందంటే డీ ఇండస్ట్రియలైజేషన్ అంటారు ఇంగ్లీష్లో. అంటే పరిశ్రమలు, చేతితో పరిశ్రమలు చిన్నగా క్షీణిస్తూ క్షీణిస్తూ వచ్చాయి అని చెప్పింది. దీనివల్ల ఒక రకంగా పేదరికము, మరొక నిరుద్యోగం రెండు పెరిగాయి. ఇది కూడా సిపాయిలు తిరుగుబాటు జరగడానికి ఒక ప్రధాన కారణమైందన్నమాట. సో ఇవి కొన్ని కీలకమైన అంశాలు. ఇవాళ బోర్డు అందుబాటులో లేని కారణంగా ఈ విధంగా మీ ముందుకు వచ్చాను. రేపు క్లాస్లో తక్షణ కారణాలు ఏంటి అనే దాని గురించి చర్చిస్తాము. Thank you.